హైదరాబాద్ రవీంద్రభారతిలో జరిగిన తెలంగాణ ప్రభుత్వం భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో Telangana television development forum, Om Sai Teja arts సంయుక్త నిర్వహణలో ప్రోగ్రాంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్కు చెందిన మోక్షిత డ్యాన్స్ అకాడమీ మరియు సేవా సమితి వారి పిల్లలు వారి నృత్యంతో అందరినీ అలరించడం జరిగింది. తదనంతరం శ్రీ నాగబాల సురేష్ కుమార్ మాట్లాడుతూ కళాకారులను అభినందిస్తూ శాలువతో సత్కరించి సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది పిల్లలకు నృత్యంలో శిక్షణ ఇస్తూ ఎన్నో ప్రోగ్రాంలలో పిల్లలను పాల్గొనేలా కళాకారులను తీర్చిదిద్దుతున్న నృత్య కళాకారుడు అయిన డోంగ్రే సంతోష్ కుమార్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక చైర్మన్ గద్దర్ వెన్నెల, నాగబాల సురేష్ కుమార్, యాక్టర్ రోహిత్ మరియు నిరుద్యోగుల ఉద్యమ కళాకారుల action committee chairman Anuvoju Venkanna, Praveen Venkatesh, Saleem, Mancherial Komaram Bheem జిల్లా ఇన్ఛార్జీలు కొండూరి రాజు మరియు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ నుండి మోక్షిత డ్యాన్స్ అకాడమీ మరియు సేవా సమితి నుండి నృత్య కళాకారుడు డోంగ్రి సంతోష్ కుమార్, డోంగ్రి మోక్షిత, డోంగ్రి నక్షత్ర, మైరా హారిక తదితరులు పాల్గొన్నారు.
కొరియోగ్రాఫర్ డోంగ్రా సంతోష్కి సంతోష్ గారి దర్శకత్వంలో మ్, బేబీ మోక్షత డ్యాన్స్. బేబీ మోక్షత రామ, చప్పట్లతో ఆహ్వానిద్దాం. అందరూ ఒక్కసారి చప్పట్లతో పిల్లల్ని ఆహ్వానించండి. మోక్షిత, నక్షత్ర, హారిక నిలబడండి అమ్మ, ఒక్కొక్కరు రండి ముందుకి. మోక్షిత ఎవరు చేయి చేయి నక్షత్ర, Harika and Mahira, all the best. Choreographer Santosh గారు. సంతోష్ గారు ఎక్కడ?